మేము అప్లోడ్ చేసే ఈ వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్స్లా రావాలంటే సబ్స్క్రైబ్ చేయండి. అలానే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. If you want to receive my videos to your mobile as notifications directly, please subscribe and click on bell icon. Please watch and share to your friends to motivate us. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి మా వీడియోస్.
ఈ రోజుల్లో స్మార్ట్ ఫోన్స్ వచ్చేసాక ప్రతి అబ్బాయి అమ్మాయి చేతిలో మొబైల్ అనేది కంపల్సరీ అయిపోయింది. అలానే ఒక్కసారిగా జియో ఎంటర్ అయ్యాక డేటా వాడకం ఎక్కువ అయిపోయి ఇక అమ్మాయిలైనా అబ్బాయిలైనా పెళ్ళైనా కాకున్నా లేచిన దగ్గర నుండి సోషల్ మీడియాలో ఫుల్ బిజీ అయిపోయారు. వాట్సాప్లో అయినా, టెలిగ్రామ్లో అయినా, ఫేస్బుక్లో అయినా, ఇన్స్టాగ్రామ్లో అయినా, ట్విట్టర్లో అయినా ఎక్కడైనా అబ్బాయిలు ఇదే పని చేస్తున్నారని పలకరిస్తే చెప్తున్నారు. అలా అమ్మాయి ఐడి ప్రొఫైల్ పెట్టి ఫేస్బుక్లో లాగిన్ అవగానే 3 or 4 డేస్లో మ్యాక్సిమం కనెక్షన్స్ అంటే 5000 ఫ్రెండ్ రిక్వెస్ట్లు వస్తున్నాయి. అంటే అబ్బాయిలు అమ్మాయిల కోసం ఎంత ట్రై చేస్తున్నారో చెప్పనక్కర్లేదు. ఇక వీళ్ళందరినీ అబ్జర్వ్ చేస్తే అంతా మ్యాక్సిమం ఒకే విధంగా బిహేవ్ చేస్తున్నారని రీసెర్చ్ ప్రకారం తెలుస్తుంది. ఎలాగూ రియల్ లైఫ్లో అమ్మాయిలు దొరకరు మాట్లాడాలన్నా లేదా ఫ్రెండ్షిప్ చేయాలన్నా. ఒకవేళ గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నా ఏం మాట్లాడితే ఎలా ఫీల్ అవుతారో, మళ్ళీ ఆ మ్యాటర్ అంటే ఇంట్లో తెలిస్తే లేనిపోని అక్షింతలెందుకు అని అలా తెలియని అమ్మాయిల ఐడీస్కి ఎక్కువగా ఫ్రెండ్ రిక్వెస్ట్లు పంపిస్తూ ఉంటుంటారు. ఇక అమ్మాయి ఫ్రెండ్ రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేసింది అంటే అసలు అమ్మాయో లేక ఫేక్ ప్రొఫైలో తెలుసుకోకుండా ఇక రెచ్చిపోతుంటారు. అమ్మాయిల పర్సనల్ డీటెయిల్స్ తెలుసుకోవటానికి తెగ ఉబలాట పడిపోతుంటారు. అలానే ఏమైనా హెల్ప్ కావాలంటే చేసి పెడతా అని ఫ్రీ ఆఫర్స్ కూడా ఇస్తుంటారు. ఇక వెరైటీగా అమ్మాయిల నేమ్స్తో కుసుమ అని అలా ఇలా అని సెర్చ్ చేసి ప్రైవేట్ మెసేజ్లు పంపించి మంచివాడిలాగా మాట్లాడుతుంటారు. పొరపాటున అమ్మాయి ఐడి నుండి కాస్త క్లోజ్గా ఎవరు మాట్లాడినా నెక్స్ట్ ఇక ఏదేదో చాట్ చేస్తారా అని అసలు రూపం బయట పెడతారు. అయితే ఒక అధ్యయనం ప్రకారం ఇదంతా నార్మల్ బిహేవియర్ అండ్ ఆల్మోస్ట్ 90% జనాలు ఇలానే చేస్తున్నారు అంటున్నారు. కొందరైతే వాళ్ళవి అన్నీ అసభ్యంగా పిక్స్ తీసి మెసేజెస్ చేసి ఎలా ఉంది, ఎలా ఉన్నావు అనుకుంటూ బిహేవ్ చేస్తున్నారు. అసలు ఆ ఐడిలో అమ్మాయి ఉన్నారో లేదో తెలుసుకోకుండా. ఇదే ప్రశ్న కొందరు అబ్బాయిలను అడిగితే ఏం చేస్తాం, అసలు రియల్ అమ్మాయిలు ఎవరూ ఉండట్లేదు, అందుకే అమ్మాయి ఐడి ఉంటే చాలు వాళ్లే చేస్తారు మా పిక్స్ చూసి అని వెరైటీగా ఆన్సర్ ఇస్తున్నారు. కొందరు అబ్బాయిలు మార్కెటింగ్ కోసం ఎక్కువగా అమ్మాయిల ఐడీస్లో ఉండి ఇలాంటి వారిని రెచ్చగొట్టి ఏదో నైస్గా మాట్లాడి కొందరు మనీ, అలానే మరికొందరు వాళ్ళ ప్రోడక్ట్స్ ప్రమోట్ చేసుకుంటున్నారు. ఏదైతేనేం ఇలా సోషల్ మీడియాలో జనాలకు వెరైటీగా మంచికి అలానే చెడుకి యూజ్ అవుతున్నాయి. కాబట్టి దీన్ని మంచికి యూజ్ చేసుకోండి, కెరీర్ కాన్సన్ట్రేషన్ చేస్తే బాగుంటుంది అని నా ఫ్రీ అడ్వైస్. ఈ మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే కింద వీడియోలో ఉన్న సోషల్ లింక్స్ ఫాలో అవ్వండి. Thanks for watching my video.
మేము అప్లోడ్ చేసే ఈ వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్స్లా రావాలంటే సబ్స్క్రైబ్ చేయండి. అలానే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. If you want to receive my videos to your mobile as notifications directly, please subscribe and click on bell icon. Please watch and share to your friends to motivate us. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి మా వీడియోస్.